Hi, hello, welcome to Vani's Kitchen. ఈరోజు వాణీస్ కిచెన్లో కొర్రలతో అంబలి అలాగే జావా ఎలా చేయాలి అనేది చేసి చూపిస్తా. ఈ ప్రాసెస్లో అయితే ప్రాసెస్ ఫాలో అయిపోండి, చాలా చాలా బాగుంటుంది అండ్ హెల్త్ కూడా చాలా మంచిది. ఈ ప్రాసెస్లో ఎందుకు చేయమన్నాను అంటే ఫర్మెంటేషన్ చాలా బాగా అవుతుందండి, మనం ఫర్మెంట్ చేయటంలోనే ఉంది. ముందుగా నేను 2 గ్లాసెస్ అంటే చిన్న గ్లాసెస్ కొర్రలు తీసుకున్నానండి. ఇవి లో ఫ్లేమ్లో మనం ఒకసారి బాగా వేయించుకోవాలి. అలా వేయించుకోవటం వల్ల మంచి ఫ్లేవర్ అనేది మన జావకి యాడ్ అవుతుంది. కొర్రలన్నీ కూడా బాగా లో ఫ్లేమ్లోనే మనం ఇలా ఫ్రై చేయాలి. మంచి సువాసన వస్తుంది అనుకునేప్పుడు మాత్రమే మనం ఆపాలన్నమాట. మంచి సువాసన వస్తుందండి. దీంతో చాలా స్వీట్స్ చేస్తారు, అలాగే లడ్డూస్ చేస్తారు, చాలా చాలా బాగుంటాయి అన్నమాట. అలాగే మనం ఇడ్లీ దోశల్లో కూడా రైస్ బదులు ఇది వేసుకోవచ్చు. హెల్త్కి అయితే మిల్లెట్స్ చాలా మంచివని తెలుసు కదా. సో ఇలాగ మీరు అంబలి అలాగా జావా చేసుకున్నారనుకోండి, మనకి చాలా చాలా హెల్త్ బెనిఫిట్స్ అనేది యాడ్ అవుతాయి. సో మీరు కూడా మీ డైట్లో ఇది యాడ్ చేసుకోండి. మనకి షుగర్ కంట్రోల్ ఉంటుంది, అలాగే వెయిట్ లాస్ చాలా ఉపయోగం అండి. వెయిట్ లాస్కి అయితే స్టమక్ అయితే ఫిల్ అయిపోయినట్టు ఉంటుంది ఇవి కొంచెం తిన్నా కూడా. అలాగే ఇది మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అండ్ లంచ్లోకి, డిన్నర్లోకి ఏదైనా తీసుకోవచ్చు. మనం చేసుకునే ఏ రైస్ ఐటమ్ అయినా కూడా ఈ కొర్రలతో మనం తయారు చేసుకోవచ్చు అండి. లైక్ పులిహోర, కొర్రలతో రైస్, రైస్లో నార్మల్గా అన్ని కర్రీస్ చేసుకోవచ్చు. అండ్ దీంతో పాటు ఉప్మా చేసుకోవచ్చు, అలాగే రకరకాలు చేసుకోవచ్చు అండి. కోకోనట్ రైస్ ఇవన్నీ ట్రై చేయండి ఒకసారి. నేను కూడా నా నెక్స్ట్ వీడియోస్లో మీకు ట్రై చేసి చూపిస్తాను. చూసారా, బాగా కొంచెం లైట్ కలర్లోకి టర్న్ అయినాయండి. సో ఇప్పుడు ఒక వేరే బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని దీన్ని చల్లారనివ్వాలన్నమాట. కొంచెం చల్లారాలి. ఇలా చల్లారింది అనుకునేప్పుడు దీంట్లో మనం ఏం చేయాలంటే వాటర్ వేసుకోవాలి. వాటర్ వేసుకొని ఒక్కసారి వాష్ చేసుకోవాలండి. కొంచెం డస్ట్ ఉంటుంది, ఆ డస్ట్ అనేది తీసేసుకోవాలన్నమాట. చిన్నప్పుడు మా పెద్దమ్మగారు దీంతో పాటు కొర్రలకి పాయసం చేసి దేవుడికి పెట్టేవాళ్ళండి. అప్పుడు అసలు నిజంగా ఇన్ని మిల్లెట్స్, ఇన్ని టైప్ ఆఫ్ మిల్లెట్స్ ఉంటాయని నిజంగా తెలీదు. బట్ ఆ పాయసం మా పెద్దమ్మగారు ఎప్పుడు చేసినా నాకైతే ఉంచేవాళ్ళు అనమాట, దానికి ఇష్టం అట్లా అని చెప్పేసేసి. అది మళ్ళీ ఇప్పుడు పెద్దయ్యాకనే నేను చేసుకొని తిన్నాను. వాష్ చేసేసుకొని ఒక్కసారి మనం చిన్న మిక్సీగా జార్ తీసుకొని దాంట్లో వేసుకోవాలి. వేసుకొని పల్స్ మోడ్లో మనం దీన్ని ఒక 5 మినిట్స్ అట్లా పల్స్ మోడ్లో పెట్టి చేస్తే ఏమవుతుందంటే కొంచెం బరకగా అలాగే కొంచెం పేస్ట్గా అలా అవుతుంది. అలాగే అవ్వాలండి. సో మనం ఒక్కసారి అడ్జస్ట్ చేసుకొని దీన్ని మిక్సీ పెట్టుకోవాలి.
చూసారా, ఇలాగా కొంచెం పేస్ట్ అలాగే కొంచెం బరకగా ఉన్నట్టు వచ్చేసింది. దీన్ని మనం ఫెర్మెంట్ చేయాలండి. ఇది మినిమం 6 to 8 hours అయితే మనం నానపెట్టాలి. ఇలా నానపెట్టేసి, నేనైతే ఇలా నానపెట్టేసి ఆఫీస్కి వెళ్ళిపోతానండి. మళ్ళీ నేను ఈవినింగ్ వచ్చాకే దీన్ని టచ్ చేసి దీన్ని ఏం కావాలంటే అది చేస్తాను. సో దీన్ని ఇదిగో చూసారా, ఈవినింగ్ వచ్చేప్పటికి ఇలాగా ఫెర్మెంట్ అయిపోయింది. పైన వచ్చే ఫ్రాత్ ఇది కొంచెం డస్ట్ అండి. అందులో ఏమైనా డస్ట్ ఉంటే ఇలా పైకి వస్తుంది, అది రిమూవ్ చేసేసేయాలి. రిమూవ్ చేసేసి ఇప్పుడు ఈ వాటర్తో పాటే మనం కొంచెం వాటర్ యాడ్ చేసుకొని బాయిల్ చేసుకోవాలి. అసలు చాలా టేస్టీగా ఉంటుందండి, చాలా చాలా టేస్ట్ అనమాట. ఇది వన్స్ ట్రై చేసాము అంటే మనం అదర్ టిఫిన్స్ కానీ బ్రేక్ఫాస్ట్లు కానీ వెళ్ళాలి అని మనం అసలు డిసైడ్ అవ్వము. ఎందుకంటే పొట్టకి చాలా కూల్గా అనిపిస్తుంది. అలాగే మనం చేసుకునే ప్రాసెస్ కూడా చాలా ఈజీ అండ్ సింపుల్ అండి. ఎక్కువ హైరానా పడాల్సిన అవసరం ఉండదు. అలాగే ఆయిల్ కంటెంట్ కూడా బాడీలోకి తక్కువగా వెళ్తుంది. మనకి డైజెషన్ ఇష్యూస్ ఉండవు ఇలా ఫెర్మెంట్ చేయటం వల్ల. సో వేరే పాట్లో నేను తగినంత వాటర్ తీసుకొని దాంట్లో సాల్ట్ వేసి ఇప్పుడు ఈ మిశ్రమాన్ని అయితే ఇందులో కలిపేసుకున్నాను. ఇది బాగా హాట్ వాటర్లో వేయకూడదండి. వాటర్ కొంచెం గోరువెచ్చగా అయ్యింది అనుకునేప్పుడే వేయాలి. హాట్ వాటర్లో వేయటం వల్ల ఏమవుతుంది అంటే ఒకేసారి ఉండలు కట్టేస్తాయి అన్నమాట. అంటే ఉండలు కట్టేసింది ఒక్కొక్క దగ్గర కట్టేస్తాయి, ఒక్కొక్క దగ్గర నార్మల్గా ఉండిపోతుంది. అప్పుడు మనం ఆ ఉండల్ని మెదపలేమన్నమాట. సో అందుకని ఇలాగ మనం కలుపుతూనే ఉండాలి. వాటర్ మీడియం హీట్లో ఉన్నప్పుడే వేసుకోవాలి. బాగా జాయిగా నిదానంగా కలపాలండి. ఇది ఒక్కసారే గట్టిగా అయిపోతుంది, అందుకనే దగ్గరుండి అలా కలుపుతూ ఉండాలి. ఇలా నిదానంగా కలుపుతూ ఉండాలండి. సాల్ట్ అన్నీ కూడా ఇప్పుడే వేసేసుకున్నాను. చూసారా, ఒక 5 to 6 మినిట్స్కి ఇలా అయిపోయింది. ఇలా అయిపోయిన తర్వాత కూడా మీరు దీన్ని కుక్ చేయాలి. ఎందుకంటే గట్టిగా అయిపోయిందని కుకింగ్ ఆపకండి. ఇలా ఉన్నప్పుడు కూడా ఒక 10 నిమిషాలైనా మినిమం మనం కుక్ చేయాలి. ఇలా కుక్ చేసి ఇప్పుడు నేను జావకైతే తీసుకున్నానండి వెంటనే. అంటే నేను నైట్ కదా కుక్ చేశాను, మార్నింగ్ ఫెర్మెంట్ చేసి నైట్ కుక్ చేశాను. సో ఇది అయితే నాకు జావకి, నైట్ జావకైతే ఉపయోగపడిందండి. సో కొంచెం పెరిగేసేసుకొని ఇట్లా కలుపుకున్నాను. ఇదైతే జావగా మేము ఎంజాయ్ చేసేసాము నైట్ డిన్నర్లో. ఇప్పుడు మిగిలింది ఉంది కదా, దాంట్లో నేను ఏంటంటే చిన్నుల్లిపాయలు వేసుకున్నానండి, సాంబార్ ఉల్లిపాయలు, అలాగే కొంచెం పచ్చిమిరపకాయలు. ఇవి వేసేసి ఫెర్మెంట్ చేయాలండి. అగైన్ మళ్ళీ 6 to 7 hours ferment చేయాలి. ఎక్కువ ఫెర్మెంట్ అయిపోతుంది, సమ్మర్ ఎక్కువగా ఉంది, ఇప్పుడు హీట్ ఎక్కువగా ఉంది కదా, అలాంటప్పుడు నైట్ మనం ఏసీ వేసుకుంటాం కదా బెడ్రూమ్స్లో, అలాంటి టైంలో ఇది అక్కడ పెట్టేసేయండి. ఎక్కువగా ఫెర్మెంట్ అవ్వదు, పులుపు అనేది ఉండదన్నమాట. వెదర్ కండిషన్స్ బట్టి అండి, కొంచెం కూల్గా ఉంది అంటే బయట పెట్టేసుకోవచ్చు. ఇలాగ మనం క్లాత్తో పైన కట్టేయటం వల్ల మనకి పాట్లో ఉన్న పోర్స్, అలాగే ఈ క్లాత్కున్న చిన్న పోర్స్ ఉంటాయి కదా, వీటి మూలంగా ఏంటంటే ఆక్సిజన్ లోపలికి బాగా వెళ్తుంది. సో ఫెర్మెంటేషన్ కూడా చాలా చక్కగా జరుగుతుంది. సో పాట్కి అయితే ఇలా పెట్టేసి పైన మూత పెట్టేయండి. చాలా చాలా కూల్గా ఎంతో యమ్మీగా ఉంటుందండి. చూసారా మార్నింగ్కి ఎలా ఉందో అనేది చూద్దాం. ఇప్పుడు నేను లేచిన తర్వాత ఇది ఓపెన్ చేస్తున్నాను. మన ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు అన్నీ వేసాం కదా, సో మంచి వాసన వస్తుందండి. తర్వాత పెరుగు ఎప్పుడు కూడా నైట్ వేసేసి ఫెర్మెంట్ చేయకండి. ఎందుకంటే పెరుగు వేయటం వల్ల పెరుగులో లాక్టోబాసిల్లస్ ఆ బ్యాక్టీరియా అనేది డెవలప్ అవుతుంది. ఓన్లీ ఆ బ్యాక్టీరియానే డెవలప్ అవుతుంది. సో మనకు కావాల్సిన అదర్ మంచి బ్యాక్టీరియా ఏది కూడా డెవలప్ అవ్వదన్నమాట, అది డామినేట్ చేసేస్తుంది. సో అందుకని పెరుగు వేసి మాత్రం ఎప్పుడూ పులయపెట్టద్దు. సో ఇప్పుడు మీకు నచ్చినంత పెరుగు అనేది యాడ్ చేసుకోండి. నచ్చిందా? నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ ఫుడ్ని అయితే ఎంజాయ్ చేయండి.